Vemulawada సివిల్ సప్లై హమాలీ కార్మిక సమస్యలను ప్రభుత్వం పరిష్కరించాలని ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి కడారి రాములు అన్నారు. సివిల్ సప్లై హమాలీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చేస్తున్న సమ్మె మూడవ రోజుకు చేరుకుంది. ఈ సందర్భంగా ఏఐటియుసి నాయకులు రాములు మాట్లాడుతూ పెరుగుతున్న నిత్యావసరాలకు అనుగుణంగా కూలీ రేట్లు పెరగాలని, పెరిగిన కూలీ రేట్ల ప్రకారం కూలీ కట్టివ్వాలని డిమాండ్ చేశారు. కూలీలను నాలుగవ తరగతి ఉద్యోగులుగా గుర్తించాలని, రిటైర్మెంట్ ఇచ్చి బెనిఫిట్స్ అందించాలని, పెన్షన్ ఐదు వేలు ఇవ్వాలని, ఈఎస్ఐ, పిఎఫ్ సౌకర్యాలు కల్పిస్తూ ప్రమాద బీమా పది లక్షలు ఇవ్వాలన్నారు.
చేసిన బిల్లులు వెంటనే, ఇరవై తొమ్మిది రూపాయల బిల్లు వెంటనే. Vemulawada లో ఈరోజు సివిల్ సప్లై హమాలీ కార్మికుల ఒక సమ్ నిరవధిక సమ్మె మూడో రోజుకు చేరినప్పటికీ మొన్న గతంలో వాళ్ళు ఎన్నో ధర్నాలు చేసి గత ప్రభుత్వంతో ఆ ఒక చర్చలు జరిపినటువంటి దానిలో ఇరవై తొమ్మిది రూపాయల సవరణ చేసిన బిల్లులు ఈ సంవత్సరం పాలం కాటు బిల్లులు రావాల్సినవి ఉన్నాయి. కానీ అవి పెండింగ్లో పెట్టి కాలయాపన చేస్తూ ఉన్నారు. ప్రధానంగా వాళ్ళు గొంతమ్మ కోరికలు కోరతలేరు, వాళ్ళు చేసిన పనికి ఈ యొక్క జీతం ఇయ్యమని అడుగుతూ ఉన్నారు. చేసిన పని జీతాలు ఇవ్వక ఇవాళ ఆ ఒక ప్రతి రెండు సంవత్సరాలకు కూడా సవరణ చేసే వేతాలు వేతనాలు సవరణ చేసే చట్టాన్ని కూడా అమలు చేయకపోవడం ఇది చాలా బాధాకరం. వెంటనే వాళ్ళ సవరణ చేసింది ఈ ఒక ఇరవై తొమ్మిది రూపాయలు క్వింటాల్కి ఏదైతుందో అది వెంటనే ఇవ్వాలి. వీళ్ళకు ప్రభుత్వ ఐడి కార్డులు ఇవ్వాలి. అదేవిధంగా ఇలా డస్ట్లో పనిచేస్తూ ఉన్నారు, ఆ దుబ్బ ధూళి సంచులు బాగా డస్ట్తో ఆరోగ్యాలు పాడవుతూ ఉన్నాయి. ఇవాళ వాళ్ళకి హెల్త్ కార్డులు, ప్రధానంగా హెల్త్ కార్డులు ఇచ్చి వాళ్ళకు ప్రమాద బీమా సౌకర్యం పది లక్షలు ఇలా ప్రమాణం ఏది పనిచేసే చోట జరిగినట్టుంటే పది లక్షల రూపాయల ఎక్స్ప్రెషన్ కూడా ఇవ్వాలి. అదేవిధంగా వీళ్ళకు ఇలా చూస్తే పెన్షన్ ఒక్కొక్కరు యాభై ఐదు ఏళ్ళు దాటిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళకు మేము గతంలో కూడా చెప్పినాం, యాభై ఐదేళ్ళు నిండిన హమాలి సివిల్ సప్లై కార్మికులకు ఐదు వేల రూపాయల పెన్షన్ ఇవ్వాలని కూడా గతంలో డిమాండ్ పెట్టినప్పటికీ దాని ఎలాంటి స్పందన లేదు. ఐదు వేల రూపాయల పెన్షన్ కూడా ఇవ్వాలి.